నా జీవితాశయం నా జీవితాశయం ఏంటంటే ఒక ప్రార్థన గోపురం ఉండాలి, ఒక ప్రత్యేకమైన ప్రేయర్ టవర్ ఉండాలి. అందులో ఆరు షిఫ్ట్లలో ఆరు షిఫ్ట్స్లో ప్రార్థనలు చేయాలి. ఒక్కొక్క షిఫ్ట్లో ఉన్నవాళ్ళు నాలుగేసి గంటలు ప్రార్థన చేయాలి. అప్పుడు ఆరు నాలుగులు ఎంత? ఇరవై నాలుగు గంటలు అయిపోతుంది. మరి మధ్యాహ్నం నాలుగు గంటలకు వాళ్ళు విడిచి వెళ్ళిపోకముందే సెకండ్ బ్యాచ్ వచ్చి మోకరించాలి, నాలుగు నుండి ఎనిమిది దాకా. మళ్ళీ వాళ్ళు లేచేటప్పుడు వాళ్ళు లేవకముందే ఇంకో బ్యాచ్ వచ్చి మోకరించాక వెళ్ళే వాళ్ళు ఎనిమిది నుంచి పన్నెండు దాకా, పన్నెండు నుండి నాలుగు వరకు, నాలుగు నుంచి ఎనిమిది, మళ్ళీ పన్నెండు వరకు. ఇలాగా వాళ్ళకి అదే పని, ఇంకొక పని ఉండొద్దు. మానకుండా బలమైన ప్రార్థన పోరాటం చెయ్యాలి.